మంచు ఫ్యామిలీలో ఆస్తి తగాదాలు టాలీవుడ్లో సంచలనం క్రియేట్ చేశాయి. ఈ గొడవలు అనేక మలుపులు తిరిగి సోషల్ మీడియా జనాలకు కావాల్సినంత ఎంటర్టైన్మెంట్ని, కంటెంట్ని అందించాయి. kannappa movie release సమయంలో కూడా manchu manoj, manchu vishnu పేరు చెప్పకుండా రివ్యూ ఇచ్చాడు. మెయిన్ రోల్ చేసిన అతను బాగా చేశాడు అంటూ విష్ణు పేరు పలకడానికి కూడా ఇష్టపడలేదు. అయితే ఎట్టకేలకు ఈ గొడవలు ఓ కొలిక్కి వచ్చినట్టు తెలుస్తోంది. కన్నప్ప మూవీలో నటనకిగాను మంచు విష్ణువర్ధన్ బాబు సంతోషం అవార్డ్స్ ఈవెంట్లో ఉత్తమ నటుడు అవార్డును దక్కించుకున్నాడు. అలాగే ఈ సినిమాలో బాల నటుడిగా నటించిన అవ్రామ్ కూడా అవార్డు దక్కించుకున్నాడు. ఈ సందర్భంగా manchu manoj అన్నను విష్ చేస్తూ ట్వీట్ చేశాడు. కంగ్రాట్స్ అవ్రామ్, నిన్ను గర్వంగా ఉందిరా అబ్బాయ్, ఇలాగే వెలగాలిరా నాన్న. అన్న manchu vishnu, ఇది చాలా స్పెషల్. అలాగే నాన్న మోహన్ బాబుగారు అవార్డు అందుకోవడం చాలా ప్రత్యేకం. ఎంతో ప్రేమతో అంటూ ట్వీట్ చేశాడు manchu manoj. హఠాత్తుగా మంచు విష్ణుని అన్నా అంటూ, మోహన్ బాబుని నాన్న అంటూ పిలవడంతో మంచు ఫ్యామిలీలో గొడవలు ముగిసిపోయినట్టేనని భావిస్తున్నారు అభిమానులు.